Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఏంటండి ఇది చిహ్నాలు మార్పు, అదేవిధంగా కాకతీయ తోరణము, చార్మినార్ తొలగింపు అని చెప్తున్నారు. నిన్న సీఎం ఏమో కీరవాణి ఎంపిక అనేది అందెశ్రీదే అని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు కవులు కీరవాణి కానీ అందెశ్రీ కానీ వీళ్ళంతా వాళ్ళు రాజకీయ నాయకుల కంటే ముందు స్పందించేటువంటి హృదయం వాళ్ళది. వాళ్ళు ఏదో ఆశ పెట్టుకొని స్పందించరు. ఇప్పుడు కేసీఆర్ ఎవరు కవిత రాసినా కూడా నేను రాసిన అన్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు అందెశ్రీ రాసినటువంటి తెలంగాణ
గీతం జయ జయ తెలంగాణ.
గీతము నేనే రాసినా అన్నాడు ఈయన. సరే, ఆయనది కాస్త ఎక్కువ ఉండే, ఈయనది కాస్త తక్కువ ఉండే, నేనే రాసినా అన్నాడు. అందెశ్రీ రాసిండు కానీ దీన్ని మనకు తగ్గట్టుగా నేను కూర్చినాను కూడా చెప్పలే. అందెశ్రీ బయటికి రాకముందు ఈయన నేనే రాసిన అన్నాడు. అట్లా ఈయన కొన్ని చెప్తారులేండి, కేసీఆర్కి ఆ స్వభావం ఉన్నది.
ఓకే,
కానీ కవులను గౌరవించుకున్నాడు మనం సనాతనం నుంచి ఉన్నాం. ఇవాళ కాకతీయ తోరణం ఇయ్యాల పుట్టింది కాదు, కాకతీయ తోరణం ఇయ్యాల కాదు కదా, కాకతీయ చెరువులు ఇయ్యాటి కావు కదా, రామప్ప ఇయ్యాడిది కాదు కదా. యునెస్కో దాన్ని గుర్తించి ఇచ్చిందంటే, అంటే నిజంగా రామప్ప శిల్ప రామంబులో సుమించిన శిల్ప సౌభాగ్యము స్తుతించి అని వెనకట్నే ఉన్నది.
గుర్తింపు ఇచ్చింది.
పద్యాలున్నాయి, పాటలు ఉన్నాయి, ఇవాడిది కాదు కదా. రాణి రుద్రమదేవి గణపతి దేవుడు ఈయాటోడు కాదు కదా. సనాతనమున అనేక సంవత్సరాల కింద పరిపాలించిన వాళ్ళు వాళ్ళు. ముస్లిం దండయాత్ర కంటే ముందు ఉన్న చరిత్ర అది. ఆ చరిత్ర ఎక్కడున్నది? నిన్న కాక మొన్న పుట్టిన ఈ టీఆర్ఎస్ పార్టీ అన్నాడు పుట్టింది. అది టీఆర్ఎస్ పార్టీకి కూడా లేదు కదా, అది brs అయింది. ఇప్పుడు దానికి ఏం అక్కరున్నదా ఇదంతా? ఈ తెలంగాణ మీద మాట్లాడే హక్కే లేదు దానికి. ఎందుకంటే బీఆర్ఎస్గా విస్తరించింది, ఆ బీఆర్ఎస్గా మునిగింది.
అంటే చిహ్నాలను తొలగిస్తే ప్రజా ఉద్యమమే అధికారిక గీతంలో కీర్తించి అధికారిక చిహ్నంలో అవమానిస్తారా అన్నట్టు KTR మాట్లాడుతున్నారు.
సరే, KTR మాట్లాడేది నిజమే అయితే ఎవరైనా మాట్లాడతారు దాని మీద. KTR మాట్లాడేదే నిజమైతే ఆయన ఒక్కడే మాట్లాడాల్సిన అవసరం లేదు. కాకతీయ తోరణాన్ని ఎవరు తొలగించేటువంటి వీలైతే లేదు. అది కాకతీయ తోరణాన్ని తొలగించినా లేకపోతే తెలంగాణ గీతాన్ని ఏదన్నా మరకలు వచ్చినా కూడా అది అందరి బాధ్యతే, సమిష్టి బాధ్యత. KTR సొంతం కాదు అది, KTR సొంతం కాదు అది, అందరి బాధ్యతే. తెలంగాణలో ఉన్నటువంటి పుట్టి పెరిగిన ప్రతి ఒక్కని పౌరుని బాధ్యత అది.
అంటే తెలంగాణ అంటేనే KTR, kcr, kcr అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే టీఆర్ఎస్ అంటున్నారు.
అది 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 ఎక్కడున్నాడు, అది ఎక్కడున్నది?
టీఆర్ఎస్ అంటే తెలంగాణ అని చెప్తున్నారు.
టీఆర్ఎస్ పార్టీ ఎక్కడున్నది? అది brs అయింది, విస్తరించింది, అనేక రాష్ట్రాలకు విస్తరించింది అన్నారు. దాని పేరు ఒక కారు గుర్తు పెట్టుకున్నారు తప్ప, గుర్తు కారు పెట్టుకున్నారు, లేకపోతే మన కలర్ కారు కలర్ అది పెట్టుకున్నారు, గులాబీ కలర్ తప్ప దానికి ఏం హక్కున్నదని?
తెలంగాణకున్న వాళ్ళకి ఏం సంబంధం అని?
ఓకే.
తెలంగాణకున్న వాళ్ళకి ఏంటిది పొత్తు? తెలంగాణ వాళ్ళు కొట్లాడి ఒక్కరు కొట్లాడితే వచ్చింది కాదు కదా, పార్టీ ఒక్కటే పార్టీ కొట్లాడితే వచ్చింది కాదు కదా. kcr నిరాహార దీక్ష ఉన్నమాట వాస్తవం, ఆయన కెప్టెన్గా వ్యవహరించిన మాట వాస్తవం. అనేక మంది నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, ఆనాటి ఉపాధ్యాయులు కానీ, ఆనాటి యొక్క మన విద్యార్థి లోకం కానీ, ఆనాడు స్పందించిన వాళ్ళందరూ మామూలు వాళ్ళు కాదు కదా. ఇవాళ గ్రామాల గ్రామాలే కదిలినాయి కదా. అదంతా నీ తెలంగాణ పార్టీ కాదు కదా. నువ్వు తెలంగాణ కోసం కొట్లాడినావు కాబట్టి నేను 2 సార్లు ముఖ్యమంత్రి చేసిండ్రు, అంతకంటే ఏం కావాలి? తెలంగాణ తిన్న మింగినవు కాబట్టి నేను ముఖ్యమంత్రిగా దించిర్రు. తెలంగాణకు 2 సార్లు నిన్ను ముఖ్యమంత్రి చేసిర్రు. ఒక్కసారి మన కుక్క మన కాలే ఖర్చిందని కూడా చేసిర్రు ఒక్కసారి. అయినా నువ్వు మళ్ళీ అట్టే చేస్తాను కాబట్టి నేను దించిర్రు. ఇంకా నీకేం పాడైందని ఆడ ఇంకేమున్నదని.